Welcome to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? మీకు తమ్మునేలు చూసి అర్థమై ఉంటుంది, కట్ట చేపల పులుసు చేస్తున్నానండి. ఇవే కట్ట చేపలు. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కోయింగ్ చేపల పులుసు పెట్టాను కదండి. చిన్నగా ఉన్నప్పుడు కట్ట చేపలు అంటారు, అవే పెద్దవయ్యాక కోయింగ్ చేపలు అని అంటారనమాట. ఇది చిన్నగా ఉన్న ఈ కట్ట చేపలైనా ఎంతో టేస్టీగా ఉంటాయి. కోయింగ్ చేప పులుసు కూడా ఎంతో బాగుంటుంది అనమాట. ఒక్కసారి తింటే ఈ చేపల పులుసు వదలరండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ కట్ట చేపలు 50 రూపాయలండి. 6 చేపలు ఇచ్చింది చేపలు ఆమె, నేనే చేసేసాను. ఈ చేపలో ఈ బొడ్డు అనేది బెల్లం ఉంటుందండి. తలకి పొట్టకి మధ్య భాగంలో ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. కూరలో దీని టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. నాకు ఇష్టం అనమాట. 6 చేపలు ఉన్నాయి, ఇప్పుడు 4 చేపలు ఉన్నాయి అనుకోవద్దు. 2 చేపలు తీసి ఫ్రై కోసం పక్కన పెట్టమన్నారు మా వారు. సరే, నేనైతే ముందుగా ఇలా కారం, ఉప్పు, పసుపు వేసుకొని ఆ ముక్కలకు పట్టించి పక్కన పెట్టుకుంటానమాట. ఈ చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టొచ్చేమో, నేనైతే మా అత్తయ్య గారు ఎలా చేశారో అలా చేస్తున్నాను. చేపలు పక్కన పెట్టుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ, టమాటా తీసుకున్నాను. నా దగ్గర ఉన్న 4 చేపలకి తగ్గట్టుగా 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు, 1 టమాటా తీసుకున్నానండి. అవి కోసుకుని పక్కన పెట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకుని వేయించుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు వేగాక టమాటా ముక్కలు కూడా వేసుకుని వేయించుకున్నాను అనమాట. ముందుగా ఉప్పు కారం పట్టిన ఆ చేప ముక్కల్ని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేగిన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఆయిల్లో మగ్గనివ్వాలి, రెండు వైపులా తిప్పుకొని. చేపలు మునిగేలా వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న చింతపండు పులుసు అనేది వేసేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో కూర అనేది బాగా ఉడుకుతూ ఇలా ఉన్నప్పుడు కొద్దిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎంతో కాదండి, కొంచెం. మా అత్తయ్య గారి సీక్రెట్ ఏంటంటే, మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చిగా వేస్తున్నారని అనుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. మా అత్తయ్య గారి సీక్రెట్ అనమాట ఇది. ఓకే అండి, ఇలా ఉడికిన తర్వాత కొన్ని కొన్ని కూరల్లో మా అత్తయ్య అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేస్తారు, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా పచ్చివాసన అంతా పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మంచి వాసన అనేది వస్తుంది. ఆ సమయంలో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా చాలా బాగుంటుంది కూర అయితే. Thank you for watching.